శనివారం రోజు మిట్ట మధ్యాహ్నం 12 గంటలకి నాకు నాష్టా ఇచ్చింది. ఈరోజు కొద్దిగా స్పెషల్ చూడండి మీరే. ఇదిగో ఈడ ఆమ్లెట్, డబుల్ ఆమ్లెట్ వేసి ఇచ్చింది. అమ్మో బొడవ, రోజు తినే ఈ తెల్ల గుడ్లు కూడా ఇచ్చింది. అదే అబ్బా, లోపల ఒక్క ఎల్లో తింటాను, ఈరోజు అన్ని తెల్ల గుడ్లు తింటా. దాంతోపాటు పెద్ద ఆమ్లెటు, ఇంకా స్పెషల్గా కొద్దిగా కార్బోహైడ్రేట్స్ కోసము ఇదిగో ఈడ అవకాడోలు 2 కట్ చేసి ఇచ్చిందబ్బా. ఇది నా నాష్టా. కాకపోతే ఇంట్లో నాష్టా కూడా చూపిస్తా చూడండి. నేను ఆదివారం కోసం కాసుకో ఉండాలి. దోశలు అప్పుడే రుచిగా కనిపిస్తాయి నాకు, రుచిగా తింటే కూడా అనిపిస్తుంది. అంతా దోశలు నా పిల్లకాయల కోసము. దోశలోకి సాంబారు, అదిరిపోయే వేడి సాంబారు. ఎట్టుందమ్మా?
బాగుంది.
అదిరిపోయిందట దోశలు. నేనైతే గుడ్లు లాగిచ్చేసి ఆమ్లెట్లు తినేసి రోడ్డు మీదకి వెళ్తా. మధ్యాహ్నంకి సూపర్ మార్కెట్లో స్పెషల్గా ఫుల్ మీల్స్ కొనిపారునకే, అది మళ్ళీ చూపిస్తాలే మీకు. సరే, నా కథ ఏమోగానే నా చిన్న కూతురు లక్షణంగా దోశలు తిని ఇదిగో అయ్యాడా PS4 ఆడతా కూర్చోంది. ఇంకా నా పెద్ద కూతురేమో లక్షణంగా నాష్టాతో సరిపెట్టుకోకుండా దోశతోటే ఏడు చూడండి నా కూతుర్లు సూపర్ మార్కెట్ నుంచి హ్యాజల్ నట్ ట్విస్టర్ అంట ఇట్ట మెలికిపడిందే. ఇది ఒక రకమైన డోనట్, ఇది తెచ్చుకున్నారు. మొత్తం చక్కెర ముద్దలాగుంది ఆ బ్రెడ్. లక్షణంగా తింటా ఉన్నారబ్బా. నాకు కూడా నోరు ఊరుతుంది ఆ రొట్టి ముక్క తినాలనే. లక్షణంగా చాక్లెట్ ఉంది, మైదా పిండి రొట్టి, మొత్తం చక్కెర, సూపర్గా టేస్టీగా ఉంటుంది పిల్లకాయలకి కానీ పెద్దోళ్ళకి కానీ. ఎందుకంటే స్వీటు స్వీట్ స్వీట్ అబ్బా ఇదే.